Hi friends, welcome to my channel Vasu vlogs Telugu. ఈరోజు మనం క్లీవ్లాండ్ నుండి చికాగో వెళ్తున్నాము. చికాగో నగరాన్ని మొత్తం చుట్టేద్దాం ఒకసారి. Let's go.
Under the boughs where the shadows play, the wind hums songs at the break of day. Whispering pines, secrets untold, carrying tales.
ఇప్పుడు మనం చికాగోలోని మిడ్వే ఎయిర్పోర్ట్లో దిగాము. దిగగానే ఇక్కడ వాకింగ్ ఎస్కలేటర్ మీద కొంచెం లెక్క నడుచుకుంటూ వెళ్ళి అటు పక్కగా ఎగ్జిట్ గేట్ ఉంటుంది. ఎగ్జిట్ గేట్కి వెళ్తూ ఉన్నాము. ఇక్కడ మీకు ఎయిర్పోర్ట్లో వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు ఎవరు బిజీలో వాళ్ళే ఉన్నారు. కానీ చికాగో ఎయిర్పోర్ట్ చాలా అందంగా ఉంది. అమెరికాలో కల్లా ఉన్న మహానగరాల్లో చికాగో నగరం ఒకటి. ఈ చికాగోలో ఈ ఎయిర్పోర్టు చాలా అందంగా ఉంది. నేను ఇంతవరకు ఎన్ని ఎయిర్పోర్ట్లు చూసినా చికాగో లాంటి ఎయిర్పోర్ట్ ఇంతవరకు చూడలే. ఈ చికాగో ఎయిర్పోర్ట్లో నడుచుకుంటూ ముందుకెళ్ళిన తర్వాత ఇక్కడ స్టెప్స్ ఎస్కలేటర్ ఉంటుంది. దీని మీద ఎక్కి కొంచెం పైకి వెళ్ళగానే మనకి ఎగ్జిట్ గేట్ కనపడుతుంది. అలా పైకి వచ్చిన తర్వాత కొంచెం ముందుకెళ్తే ఇప్పుడు మీరు చూస్తుంది ఎగ్జిట్ గేట్. ఈ గేట్లోంచి బయటకు వచ్చి కొంచెం ముందుకు వెళ్ళగానే మనకి ఈ ఎడం చేతి వైపుకి వెళ్తే ఇంకొక ఎగ్జిట్ గేట్ కనపడుతుంది. ఈ చికాగో ఎయిర్పోర్ట్లో ఎంత దూరం నడిచినా కూడా నడిచినట్లు అనిపించలేదు.
Under the boughs where the shadows the wind hums songs at the break of day.
ఎటు చూసినా అద్దాల మేడలాగా మెరిసిపోతూ ఉంది lighting. రాత్రి కూడా పగలలాగానే ఉంది ఇక్కడ.
Whispering
అలా నడుస్తూ కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఆ ఎదురుగా కనపడేదే మనం బయటకు వెళ్ళే దారి.
Only the
నేను ముందుగానే ఇక్కడ ఊబర్ బుక్ చేసుకున్నాను. ఇక్కడ నుంచి మన హోటల్కి వచ్చేసాము. ఇప్పుడు
through the velvet
ఈ హోటల్లో పేరు ఎల్ సెవెన్ హోటల్. ఇది ఫైవ్ స్టార్ హోటల్. కొద్దిగా ఎక్స్పెన్సివ్ అయినా కూడా చాలా అందంగా, చాలా నీట్గా, అద్భుతంగా ఉంది
stretch deep,
ఈ హోటల్.
the earth's gentle
ఎందుకంటే ఈ హోటల్ వ్యూ చాలా అందంగా కనబడుతుంది. ఇక్కడ నుంచి చూస్తే పెద్ద పెద్ద ఎత్తైన బిల్డింగ్లు
open sky, whispering pine,
కనపడుతూ ఉంటాయి. మీరు చూస్తున్నది ఏ ఏ బిల్డింగ్లు.
caught in the rhythm of the stars.
అది కనపడేది రివర్ వాక్.
Teach
అక్కడ నుంచి కొంచెం ముందుకెళ్ళినట్లయితే మనకు ట్రంప్ టవర్ కనపడతా ఉంటుంది. సాయంత్రం వెళ్దాం అక్కడికి మనం. ఇప్పుడు రూమ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మనం ఇలా డౌన్ టౌన్లో నడుస్తూ ఉంటే పెద్ద పెద్ద రోడ్లు, వెడల్పైన రోడ్లు ఉంటాయి.
where the the wind hums
చూడండి మీరు, ఆ ఎదురుగా కనపడేది ఆ బిల్డింగ్ల మధ్యలోంచి ట్రైన్ వెళ్తూ ఉంటుంది, మన హైదరాబాద్ మెట్రో లాగా. కాకపోతే ఇది పాతకాలపు పద్ధతి,
secrets untold,
metro station లాగా ఉంటుంది. మీకు కనపడితే ట్రైన్ బిల్డింగ్కి బిల్డింగ్కి మధ్యలోంచి వెళ్తూ ఉంటుంది. చూడటానికి చాలా అందంగా కనపడుతూ ఉంటుంది అది.
Moonlight spills
అక్కడ నుంచి ఇట్లా రోడ్డు మీద వెళ్తూ ఉంటే ఎత్తైన బిల్డింగ్లు, ఆకాశాన్ని తాకుతాయన్నట్లుగా ఉంటుంది బిల్డింగ్లు. ఒక్కొక్క బిల్డింగు,
leaving its mark,
ఒక బిల్డింగ్ అందంగా ఉందనుకుంటే దాని మించి ఇంకో బిల్డింగ్ అందంగా ఉంటూ ఉంటుంది.
the earth's gentle sigh, a lullaby sung to
ఈ సీన్ చూస్తే మూవీలో చూసినట్లే అనిపిస్తుంది మనకి. రియల్ రియల్ లైఫ్లో చూస్తే ఇంకొద్దిగా ఆసక్తికరంగా ఉంటుంది.
Sing me your tune,
ఇలా నడుస్తూ ముందుకు వెళ్తూ ఉంటే ఈ ఆర్కిటెక్చర్ చూసి మైండ్ బ్లాక్ అయిపోతుంది మనకి. ఏ బిల్డింగ్ చూసినా రెండు వందల అంతస్తులు, మూడు వందల అంతస్తులు ఉంటూ ఉంటుంది. ఇక్కడ మనకి ఏ బిల్డింగ్ చూసినా కూడా ఒక స్టోరీ చెప్తున్నట్లుగా ఉంటుంది. ప్రతి బిల్డింగ్కి ఒక స్టోరీ ఉన్నట్లుగానే ఉంటుంది.
of the breeze.
అందుకే చికాగో నగరాన్ని ఆర్కిటెక్చర్ క్యాపిటల్ ఆఫ్ అమెరికా అని కూడా అంటారు. అది ఎందుకంటారో ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉంటుంది ఈ బిల్డింగ్లు చూసిన తర్వాత.
The dawn paints gold on the mountain's crown, While rivers whisper truth as they flow down,
ఇలా ముందుకు వెళ్ళిన తర్వాత ఇక్కడ ప్రతి కార్నర్కి ఒక స్టోరీ చెప్తున్నట్లే ఉంటుంది.
their songs entwine with the trees that stand,
ఇప్పుడు మనం
knotted in time by nature's hand.
ఇలా రోడ్డుపై నడుస్తూ మన హోటల్కి వెళ్దాం. ఇక్కడ నుండి చాలా దగ్గరగా ఉంటుంది మన హోటల్. మళ్ళా సాయంత్రం పూట రాత్రి అందాలను చూద్దాం చికాగోలో.
Each echoing step on the forest floor opens a world through an ancient door.
okay, చూడండి, ఇప్పుడు నా ముందే కనపడుతుంది ట్రంప్ టవర్. ఇది చికాగోలో టాల్ బిల్డింగ్లో ఒకటి.
The silence alive,
day టైంలో బాగుంటుంది, night టైంలో ఈ లైటింగ్కి నెక్స్ట్ లెవెల్గా ఉంటుంది ఇది.
in the arms of solitude,
ఈ కెమెరా సరిపోవడం లేదు ఆ ట్రంప్ టవర్ని షూట్ చేయడానికి.
whispering pines
అలా నడుస్తూ ముందుకెళ్ళినట్లయితే
caught in the rhythm,
ఆ లెఫ్ట్ సైడ్లో ఉన్న బిల్డింగ్లని చూసారుగా,
teach me the language of rustling
right side పెద్ద పెద్ద బిల్డింగ్లు
stories that linger on
చాలా అద్భుతంగా ఉన్నాయి కదా.
the breeze. Arms of solitude, I am found.
ఇప్పుడు మనం అలా నడుచుకుంటూ River walk మీదకి వెళ్ళి
Whispering pines, sing me your tune, caught in the rhythm.
Trump tower దగ్గరికి వెళ్దాము. ఈ రివర్ వాక్ రివర్ వాక్ మీద నడుస్తూ ఉంటే చాలా యాంగ్జైటింగ్గా ఉంటుంది.
Teach me the language of rustling leaves,
చూడండి, మీరే చూడండి ఎలా ఉంటుందో.
that linger on the breath of the breeze.
నేను ఈ సీన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నా. ఇక్కడ నుండి చూసినట్లయితే ఈ స్కై స్క్రాపర్స్ వాటి లైట్స్, ఆ లైట్ రివర్ మీద పడుతూ ఉంటుంది. అది వాటర్లో రిఫ్లెక్ట్ అయినప్పుడు చాలా అద్భుతంగా ఉంటూ ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే ఈ చికాగో నగరంలో ఈ వాటర్ రివర్ దగ్గర ప్రతి సంవత్సరం కూడా మార్చి నెలలో ప్యాట్రిక్ డే జరుగుతూ ఉంటుంది. అప్పుడు పర్యావరణానికి హాని చేయకుండా ఉండే రంగులు కలిపి మొత్తం గ్రీన్ కలర్లో ఉండేట్లు చేస్తారు. అమెరికా రాష్ట్రంలోని అన్ని నగరాల నుంచి ఈ చికా నగరం చికాగో నగరం నిండిపోతూ ఉంటుంది. ఎక్కడ చూసినా జనసందోహంగానే ఉంటుంది. ప్రతి మార్చి పంతొమ్మిది ఇరవై తారీఖులో జరుగుతూ ఉంటుంది ఇది.
అది కూడా ఈ ట్రంప్ టవర్ దగ్గర చూసినట్లయితే చాలా అద్భుతంగా ఉంటుంది. అప్పుడు ఆ రంగులు కలపటం వల్ల ఆ రివర్లో ఉన్న వాటర్ మొత్తం గ్రీన్ కలర్లో మారిపోతూ ఉంటుంది. ఆ దృశ్యం చాలా అద్భుతంగా ఉంటుంది చూడటానికి కూడా. ఇప్పుడు మీరు లెఫ్ట్ సైడ్ చూడండి, బిల్డింగ్లన్నీ లైటింగ్తో, రైట్ సైడ్ ఏమో రివర్ వాక్తో ఇల్యూమినేట్ అయిపోతూ ఉంటుంది. చికాగోని అందుకే విండ్ సిటీ అని కూడా అంటారు. ఇప్పుడు మనం ట్రంప్ టవర్ దగ్గరికి వచ్చేసాము. చూసారా, గోల్డెన్ లైట్లు, రెడ్ లైట్లు, వైట్ లైట్లు, ఈ లైట్లతో మెరిసిపోతూ ఉంది మహానగరం. బాయ్ ఫ్రెండ్స్, ఇంకో వీడియోతో మళ్ళా రేపు కలుద్దాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.
Under the boughs where the shadows play, the wind hums songs at the break of day, whispering pines.